శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాస్వామి వారి యొక్క మహిమల్ని మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మహాస్వామి వారు ఒక మూగ పిల్లవానికి మాటలు రప్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటనని వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆనంద తాండవపురంలో జరిగినటువంటి ఒక సంఘటన. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దక్షిణ దేశంలో ఉన్నటువంటి చిదంబరం యాత్రను ముగించుకొని సమీపంలో ఆనంద తాండవపురం చేరుకుంటారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామివారికి అఖండ స్వాగతం సమర్పిస్తారు. ఆ జనసమూహంలో అనేక మంది బాలురు కూడా ఉంటారన్నమాట. అయితే స్వామివారు ఆ బాలురందరినీ పిలిపించి వాళ్ళ చేత శ్రీరామాయ నమః అని 100 సార్లు 100 పర్యాయాలు వ్రాసి ఆ వ్రాసిన పత్రాలను తనకు చూపించవలసింది అని స్వామివారు ఆ పిల్లలకి చెప్తారన్నమాట. స్వామివారు చెప్పిన విధంగానే వాళ్ళంతా కూడా శ్రీరామాయ నమః అని 100 సార్లు వ్రాసి స్వామివారికి బహుకరిస్తారు. అది చూసినటువంటి స్వామివారు వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను బహుకరిస్తారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నీవు రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశిస్తారన్నమాట ఆ ఒక మూగ పిల్లవాడిని. అక్కడ స్వామి చుట్టూ ఉన్నటువంటి పండితులంతా కూడా అయం మూకహ అయం మూకహ అంటే అతడు మూగవాడు మూగవాడు అని చెప్పి సంస్కృతంలో స్వామివారికి విన్నవించుకుంటారు. అయినా స్వామివారు వారి మాటలను అసలు విననట్టుగా మరలా ఆ పిల్లవాడి వైపు తిరిగి నీ సొల్లు నీ సొల్లు అంటే నీవు చెప్పు చెప్పు అని అంటారనమాట. స్వామివారు అలా అనేసరికి వెంటనే ఆ బాలుడు శ్రీరామాయణ మహా అని అందరూ వినేటట్టుగా బిగ్గరగా మాట్లాడతాడనమాట. ఈ సంఘటనని వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూశారు. ఇది మహాస్వామి వారి యొక్క జీవిత గాథ నుండి తీసుకొని చెప్పడం జరిగింది. స్వామివారి మహిమలు చెప్పుకుంటూ పోతే మనకి సమయం కూడా సరిపోదు. అంతటి మహిమ కలవారు మహాస్వామివారు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల్ని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.